అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి 3 విడతల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు 20,000 రూపాయలను తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే మనకు 2 విడతల డబ్బులను అయితే పంపిణీ చేసేయడం జరిగింది. తాజాగా మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మూడో విడత 6,000 రూపాయలు జమ కావాలంటే మీరు ఏం చేయాలి, ఏంటి, మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదు, మరి మనం ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇందులో ఇప్పటికే 2 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మూడో విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మూడో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం 6,000 రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి మూడో విడత డబ్బులు రావాలి అంటే రైతులు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి మూడో విడతలో భాగంగా రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేరుందో లేదో చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా కొన్ని అంటే ఈ విధంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీని ఆ విధంగా చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇది అనుకుంటే పిఎం కిసాన్ యాప్ ద్వారా మీరు ఈకేవైసీని ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అది కూడా వీలు కాకపోతే నేరుగా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా కూడా ఈకేవైసీ మీరు పూర్తి చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ పూర్తి చేస్తే కనుక మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా డబ్బులు అయితే ప్రభుత్వం వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోండి. అలా వీలు కాలేదనుకుంటే కొత్తగా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక చాలా బాగుంటుంది. మీకు డబ్బులు అనేది వెంటనే కూడా జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు ఇలా చేసుకోండి. దాంతోపాటుగా మనకు రైతులందరికీ కూడా మనకు మళ్ళీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత, చివరి విడత అన్నమాట. ఇది ఫైనల్ విడత. మరి ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాయి. మరి ఫైనల్ విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క 6,000 రూపాయలు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, 6,000 అయితే జమ చేస్తుంది. రెడీగా ఉండి పైసలు అయితే తీసుకోండి. డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు ఏ కారణం చేత మీకు జమ కాలేదని తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడమే కాకుండా మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు 10,000 రూపాయలు వస్తాయి ఎకరానికి. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. మరి దీంతోపాటు మరికొన్ని పథకాలు కూడా రాబోతున్నాయి. అనేక పథకాల ద్వారా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే మనకు ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మనం ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఏంటంటే ఈకేవైసీ ఎన్పిసిఐ దగ్గర ఆగిపోతున్నారు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే పడట్లేదన్నమాట. కాబట్టి మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు మీ యొక్క ఫోన్లోనే మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఫోన్లో చెక్ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు అంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో. ఒకవేళ ఇలా చేసుకోవాలన్నటువంటి వారంతా కూడా మీ సేవకు వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన అంటే అక్కడ వాళ్ళు ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ తీసుకుని మీ దగ్గర వేలు ముద్ర వేయించుకుని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు విధాలుగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారం కూడా రావడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. మరి ఇంకా ఎన్పిసిఐ లింకు, ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అనేది మనం ఎవరైతే రైతులు ఉంటామో ఆ రైతులంతా కూడా మనం ఈ యొక్క ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ మన అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మనం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మరి మీ యొక్క ఏ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళండి. ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఒకవేళ అలా ఏదైనా మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది, మనకి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావని చెప్పి మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు వేరే ఒక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోవడానికి అందులో బెస్ట్ అకౌంట్ ఏదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనమాట. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి యొక్క పిఎం కిసాన్ సమాన్ నిధి పథకమే కాదు, అన్నదాత సుఖీభవనే కాదు, ఈ పంట నష్టపరిహారమే కాదు, సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ ఎరువులు కానీ ఇట్లా ఏ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు రావాలన్నా అకౌంట్ అనేది మనకు కీలకం. కాబట్టి ఈ అకౌంట్ అనేది మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాలోకి యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. మనకి ఈ డిసెంబర్ నెలలో మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల లిస్టులు అందుబాటులో ఉన్నాయి. ఈ రైతు సేవా కేంద్రాల్లో ఎవరి జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఇక్కడ ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే మీకు వస్తాయన్నమాట డబ్బులు అనేది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా జాబితాలో రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను కలిసి అక్కడ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.